నమస్తే, welcome to praja pilupu news. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని జిన్నారం మండలంలో రాత్రి కురిసిన వర్షానికి వరి ధాన్యం పూర్తిగా తడిసి ముద్దయింది. ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే వరి ధాన్యం వర్షానికి తడిసిపోయిందని రైతులు తెలిపారు. వైకేపీ సెంటర్లలో వడ్లు ఎండబెట్టుకుని సీరియల్ నంబర్తో రైతులను నానా ఇబ్బందులు పెడుతున్నారని, సకాలంలో లారీలు రాక వడ్లు కొనుగోలు చేయక ప్రభుత్వం రైతులను చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుందన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రంలో హమాలీలు లేక రైతులే హమాలీలుగా మారుతున్నారని, సరైన సమయానికి గోనె సంచులు ఇవ్వడం లేదన్నారు. తడిసి ముద్దైన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
సంతులు నింపుకుంటారు, వాళ్ళే నింపుకుంటారు, వాళ్ళే కంట పెట్టుకుంటారు. ఆ లేబర్ అందుబాటులో లేరు. ఒట్టు కాని పని అంతా ఆగమాగం ఉన్నది. ఒంటి కాని పనే ఉన్నది. ఇక్కడ ఆగిపోయింది. లైన్ నలుగురు అందరూ నింపుకుంటున్నారు. నాన్ పోలే, కాగితాలు కప్పినా మంచిగానే ఉన్నాయి ఇప్పటికైతే. ఎండ పోసినా కాగితాలు కప్పినా, ఒక్కదానికి ఒక్కొక్కటి కాగితాలు కప్పినా ఇప్పుడు చూసినా మంచిగానే ఉంది. ఒడ్డు ఖరాబ్ కాలేదు. ప్రాబ్లం ఇదే ఉన్నది, లేబర్ లేరు. ఇక నలుగురు వాళ్ళు వాళ్ళే వచ్చి నింపుకుంటున్నారు, వాళ్ళే సంతులు రైతులే నింపుకుంటున్నారు, రైతులే కంట పెట్టుకుంటున్నారు. ఒకటి నుండి పని ఆగమవుతుంది. ఫస్ట్ ఈడ ఒడ్లు పోయాలన్నప్పుడు ఈయన నేనే ఎత్తిపోయినా, ఫస్ట్ ఒడ్లు నేనే పోసిన ఈడ.
ఎన్ని రోజులు అవుతుంది?
10 రోజులు. అమలు లేక నాకు పని. ఇప్పుడు ఒక్కరు పని ఈయనే ఉంటుంది, నలుగురు ఉన్న వచ్చి నింపుకుంటూ పోతురు.
మన పరిస్థితి ఏంది? ఇప్పుడు పెట్టు, అమలు పెట్టు, సరిగ్గా పెట్టు. బండి బండి లోడ్ అవుతుంది.
సీరియల్ అన్నారు, సీరియల్ ఇప్పుడు నాది 40 సీరియల్. ఇప్పుడు ఎక్కడ సీరియల్, ఎక్కడ పోయింది? సీరియల్ ఇది.
మా ఇంట్లో మనుషులు లేరు, వేరే ఇంట్లో మనుషులు ఉన్నారు, వాళ్ళు నింపుకోపోతున్నారు.
అదే ఉంది బాధ. నలుగురు నింపుతురు, కంట పెట్టుకుంటారు, పోతురు.
మేమే నింపుకోం.